ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు ప్రేమించి ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అవును, యుగ యుగములకు మహిమ ఘనత ప్రభావములు ఆయనకే కలుగునుగాక. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి యేసు ప్రభుని స్తుతించుట అను కీర్తన మనము పాడుకుందాం. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మోకున్నతుడా నీ నామమును, మోకున్నతుడా నీ నామమును స్తుతించుట ఏ బహు మంచిది, స్తుతించుట ఏ బహు మంచిది. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
విలువైన రక్తము సిలువలో కార్చి, విలువైన రక్తము సిలువలో కార్చి, కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను, కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. అందరికీ వందనములు.